కేసు పెడతాం. అర్థమైందా? అందరికి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలి. అందరు డ్రంక్ అండ్ డ్రైవ్ అని తాగి ఉంటే అర్థమైంది అందరికీ? మళ్ళీ ఒకసారి కనబడదు. మళ్ళీ ఇది చాలా మంది ఉన్నారు కాబట్టి జనవరి 1, జనవరి 1 అని తాగుతాం తిరుగుతాం కాదు. ఏదైనా మీరు ఇండోర్లో మీ ఇళ్ళలో, మీ కింద మీ ఫ్రెండ్స్ దగ్గర అక్కడనే లోపలనే తాగాలి. తాగి రోడ్ల మీద తిరుగుతాము, రోడ్ల మీద కేకులు కట్ చేస్తాము, బండ్ల మీద రేసింగ్ చేస్తాం, నడవదు. ఆ రోజు అందరూ ఆ డీడీ ప్రతి జంక్షన్ ఉంటుంది, ఈ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది, ఈ కార్గిల్ ఉంటుంది, నందికాడ ఉంటుంది, మా పోలీస్ స్టేషన్ చౌరస్తా ఉంటుంది, అన్ని చౌరస్తాలో డీడీ పెట్టుకుంటాం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పెడతాం. అనవసరంగా ఫస్ట్ నాడు మాతో వీళ్ళు కేసు పెట్టి ప్లాన్ చేద్దాం. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ చుట్టాలంటే కూడా చెప్పండి. ఆ రోజు ఉంటే మీరు ఇంటర్నల్ మీరు పార్టీ చేసుకోవద్దు చేసుకోండి, మీ ఇంటర్నల్ మీరు పార్టీ చేసుకొని మీరు కలిసి తింటారో తాగుతారో మీరు లోపల ఇండోర్స్లో ఉండాలి. రోడ్ల మీద దందాలు లొల్లిలు అవన్నీ అర్థమైందా? మీ ఫ్రెండ్స్కి చెప్పండి. అందరికీ డీల్ చేసావా? ఏంటిది అది? మెట్పల్లి కోరుట్ల పోలీస్ ఆధ్వర్యంలో ఈరోజు ఆపరేషన్ చబుత్రా చేసినాము. మేము గతంలో కూడా చాలాసార్లు చెప్పినాము, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాము. రాత్రి 11 తర్వాత ఎటువంటి ఎస్టాబ్లిష్మెంట్ అయినా, ఎటువంటి షాపు, హోటల్, రెస్టారెంట్ ఏదైనా అన్ని క్లోజ్ చేసుకోవాల్సిందే. ఎవరైనా ఎమర్జెన్సీ పనుల మీద, అంటే వాళ్ళకి మెడికల్ ఎమర్జెన్సీ, లేదైనా ఊరికి వెళ్ళడం కానీ ఊరికి రావడం కానీ, అటువంటి ఎమర్జెన్సీలలో మాత్రమే బయటకు రావాలి. 11 తర్వాత గతంలో కూడా కోరుట్ల టౌన్లో, మెట్పల్లి టౌన్లో కూడా నేరాలు జరిగినాయి. అది లేట్ అవర్స్లో రావడము, రోడ్ తాగి గొడవ పడడంతో అది జరిగినాయి. కాబట్టి మేము గత 3-4 నెలలుగా దీన్ని చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేస్తున్నాము. వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరం రాబోతుంది. ఈ సందర్భంగా కోరుట్ల మెట్పల్లి ప్రజలకు కూడా మేము తెలియజేసింది ఏంటంటే, మీరు పార్టీలు చేసుకోండి, మీరు మీ మీ మీరు మీరు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడానికి మీరు సంతోషంగా ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. కానీ అదే ఆ సెలబ్రేషన్ పేరుతోని రోడ్డు మీదకి రావడము, రోడ్డు మీద రేసింగ్ చేయడము, తాగి గొడవలు చేయడము, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దని చెప్తున్నాము. మీరు మీ ఇండోర్లో, మీ ఇండ్లలో పార్టీ చేసుకొని సెలబ్రేట్ చేసుకొని చెప్తున్నాము. అదేవిధంగా మా కోరుట్ల మెట్పల్లిలో ఉన్న మిగిలిన ఈ షాప్ ఓనర్స్ కానీ మిగిలిన వాళ్ళకు కూడా చెప్తున్నాం, 11 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీరు షాప్స్ అవన్నీ 10 ఓ క్లాక్ క్లోజ్ చేయండి. మిగిలిన ఈ హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ వీటిని 10:30 వరకు వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. 11కి ఎట్టి పరిస్థితుల్లో ఏ షాప్ కూడా ఉండొద్దు, ఏ రోడ్డు మీద ఎవరు తిరగడానికి లేదు. అవసరమైతే తప్ప రోడ్డు మీద రావద్దని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.